నల్లకుక్క తెల్లఆవు. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం శ్రీకృష్ణదేవరాయలకి ఒక మంగళాయన ఉండేవాడు. అతను ఎప్పుడు శ్రీకృష్ణదేవరాయల సేవనే చేస్తూ ఉండేవాడు. శ్రీకృష్ణదేవరాయలకి క్షవరం చేస్తూ ఉండేవాడు ఆ మంగళాయన. అతను శ్రీకృష్ణదేవరాయలతో చాలా మంచిగా ఉండేవారు కూడా. ఇంకా అతను పేరుకి మంగళాయననే కానీ మంచిగా దైవభక్తి, అన్ని ఆచారాలు అన్నీ మంచిగా పాటిస్తూ మంచిగా ఉండేవారు. శ్రీకృష్ణదేవరాయలకు కూడా అతనంటే కొంచెం గౌరవం, మంచిగా అవన్నీ ఉంటాయి కూడా. ఇంకా ఇలా ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు ఆ మంగళాయనతో ఇలా అంటాడు, మంత్రి, నీకేమన్నా కావాలంటే చెప్పు, ఇప్పుడే నేను నెరవేరుస్తాను, కోరుకో, నీకేం కోరిక కావాలో అని అడుగుతారు. అతను మంగళాయన ఆయన శ్రీకృష్ణదేవరాయలు ఆయనని గౌరవంగా మంత్రి అని పిలుస్తారు. అక్కడున్న మంత్రులు కూడా ఆశ్చర్యపోతారు, ఏంటి ఇతన్ని ఇలా పిలిచారు అని. ఇంకా అతను, ఓ ఓ ప్రభు, మీకు తెలీదా నా గురించి? నాకు ఎలాంటి కోరికలు లేవు, కానీ ఒక్క కోరికనే ఉంది. అదేంటంటే నన్ను బ్రాహ్మణుడిగా మార్చండి ప్రభు, అంతే, ఇంకా నాకు ఈ జన్మకి ఏది వద్దు అని అంటాడు. ఇంకా బ్రాహ్మణుడిగా మార్చమని అంత అతను అలా అడిగేసరికి శ్రీకృష్ణదేవరాయలు తొందరలో ఆ తప్పకుండా నేను బ్రాహ్మణుడిగా మారుస్తాను అని అతనికి మాట ఇచ్చేస్తారు. ఇంకా అక్కడున్న మంత్రులు కూడా తల పట్టుకుంటారు, మంగళాయనని బ్రాహ్మణుడిగా ఎలా మారుస్తారు రాజుగారు అని. ఇంకా తర్వాత శ్రీకృష్ణదేవరాయలు ఒక మంచి బ్రాహ్మణుని కూడా పిలిపిస్తారు. ఇంకా ఆ బ్రాహ్మణుని పిలిపించి ఇతన్ని బ్రాహ్మణుడిగా మార్చండి అని చెప్తారు. ఇంకా రాజాజ్ఞ కాబట్టి అతను కూడా ఏమీ చేయలేకపోతారు. ఇంకా వాళ్ళందరూ అలా నది ఒడ్డుకి వెళ్తారు. ఇంకా నది ఒడ్డున బ్రాహ్మణుడు మంత్రాలు చదువుతూ ఉన్నాడు ఆ మంగళాయనని బ్రాహ్మణుడిగా మార్చడానికి. ఇంకా అక్కడ కొంతమంది మంత్రులు, శ్రీకృష్ణదేవరాయలు కూడా ఉంటారు. ఇంకా ఈ విషయం ఎవరికైతే తెలియొద్దో వారికే తెలిసింది. తెనాలి రామకృష్ణకి ఆ నోట ఈ నోట పడి తెనాలి రామకృష్ణ చెవులో కూడా పడింది. ఇంకా తెనాలి రామకృష్ణుడు ఆ నది తీరంకి వస్తాడు. వచ్చి ఒక కుక్కని తీసుకొని వస్తాడు. ఒక కుక్కని తీసుకొని వచ్చి ఆ నది దగ్గరనే అచ్చం బ్రాహ్మణుడు ఆ మంగళాయనతో ఎలా చేస్తున్నాడో అలాగే శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ కుక్కతో అలాగే చేస్తుంటాడు. కుక్కని చేతిలో పట్టుకొని ఏవేవో మంత్రాలు ఉచ్చరిస్తుంటాడు. కుక్కని నదిలో ముంచి పైకి లేపి చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ విషయం శ్రీకృష్ణదేవరాయల కళ్ళలో పడింది. రామకృష్ణులు ఏం చేస్తున్నారబ్బా అని తెనాలి రామకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు శ్రీకృష్ణదేవరాయలు. వెళ్ళి అడుగుతారు, ఓ పండితోత్తమ, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
అని అడుగుతారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, ఏమీ లేదు ప్రభు, ఈ కుక్క ఉంది కదా, దీన్ని నేను ఆవుగా మార్చాలనుకుంటున్నాను అని అంటారు ఎంతో వినయంగా. అప్పుడు తెనాలి రామకృష్ణుని చూసి శ్రీకృష్ణదేవరాయలు, రామకృష్ణ, మీకేమైనా మతిపోయిందా? ఈ కుక్కని ఎన్ని మంత్రాలు చదివినా ఎన్నిసార్లు నదిలో ముంచి తేల్చినా అది కుక్కే కదా, ఆవుగా ఎలా మారుస్తారండి మీరు అని అడుగుతారు శ్రీకృష్ణదేవరాయలు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, ఆ మరి ఎన్ని మంత్రాలు చదివినా ఎన్ని చేసినా ఆ మంగళాయన కూడా బ్రాహ్మణుడిగా ఎలా మారుతారు ప్రభువు అని అంటాడు తెనాలి రామకృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలకి తన తప్పేంటో తెలిసొచ్చింది. ఇంకా అక్కడున్న మంగళాయనకు కూడా తన తప్పేంటో తెలిసొచ్చింది. కోరుకోని కోరిక కోరుకున్నానే అని అతను అనుకున్నాడు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు, అయ్యో ముందు వెనక ఆలోచించకుండా తొందరపాటులో ఇలా మాటిచ్చేశానే అని శ్రీకృష్ణదేవరాయలు కూడా తన తప్పు తెలుసుకుంటారు. రామకృష్ణుడు నాకు తప్పు తెలియజేయాలనే ఇలా మంచిగా నా తప్పును నాకు మంచిగా వినయంగా తెలియజేశారు అని అనుకుంటారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు ఆ కార్యక్రమంని ఆపేయిస్తారు. ఇంకా బ్రాహ్మణుడికి మారాలనుకున్న ఆ మంగళాయనకి ఎంతో ధనం కూడా ఇస్తారు, అతను బతకడానికి కావాల్సినంత, అంతకంటే ఎక్కువ కూడా ఇస్తారు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మనం కూడా అప్పుడప్పుడు ముందు వెనక తెలి ఆలోచించకుండా తొందరలో ఏదో ఒకలా ఏదో ఒక మాట ఇచ్చేస్తాం. కానీ అది మనకి చాలా వరకు మనల్ని కష్టాల్లోకే నెడుతుంది. కాబట్టి మనం కూడా ముందు వెనక ఆలోచించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మంచిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటులో నిర్ణయాలు తీసుకుంటే ఇలానే ఉంటుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆలోచితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends, bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.